ఉమ్మడి warangal, నల్గొండ, ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి వేడి, ఈ ఎన్నికల కోలాహలం ఈ రోజుకు ఆఖరు. ఎల్లుండి పట్టభద్రులందరూ కూడా కలిసి ఎమ్మెల్సీని ఎన్నుకునే సమయం. ఇరవై ఏడో తారీఖు ఉదయం నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు ఈ ఓటు కార్యక్రమం జరుగుతుంది. ఖచ్చితంగా పట్టభద్రులందరూ కూడా ఎన్నికల్లో పాల్గొని ఓటేయడానికి ముందుకు రావాలి. ఎనభై ఎనభై ఐదు శాతం పైబడే ఓటు వేయాలనేది నేను కోరుకుంటున్నాను. నేను వేడుకునేది ఏంటంటే, రాజకీయంలో మార్పు రావాలంటే ఒక్కొక్కసారి ఆలోచించే మేధావులు వేయని ఓటు గెలవాల్సిన వాడిని ఓడగొడుతుంది, ఓడిపోయేవాడు గెలిచే పరిస్థితి వస్తుంది. ఇది మనం జ్ఞాపకం ఉంచుకోవాల్సిన అవసరం ఉందనేది పట్టభద్రులందరికీ తెలియజేస్తున్నా. గ్రాడ్యుయేట్ ఓటర్లకు కూడా నేను మరొక్కసారి చెప్పదలుచుకున్నాను. నలభై సంవత్సరాలుగా ఆయన పనిచేస్తున్నాడు. ఒకే పార్టీలో ఎథిక్స్ మోరల్స్ను వదలకుండా ఒక పార్టీలో పనిచేస్తున్నాడు. అధికారమే కావాలనుకుంటే ఎనభై నాలుగు నుంచి ఇప్పటి వరకు ఏ పార్టీ అయినా కళ్ళకద్దుకొని తీసుకునే పరిస్థితి ఉంటుండే. అయినా ఆయన పార్టీ మారకుండా, అధికార లాలూచికి పోకుండా, అదే పార్టీలో ఎమ్మెల్యేలు ఉన్నా లేకున్నా, ఎంపీటీసీలు ఉన్నా లేకున్నా, రాష్ట్ర వ్యాప్తంగా సున్నా ఉన్నా అదే పార్టీలో కొనసాగుతూ ఇవాళటి వరకు అవకాశం వచ్చినప్పుడు పోటీ చేసి ఓడిపోయినా తిరిగి అదే పార్టీలో ఉన్నారు. కానీ అధికార లాలూచి కోసము పార్టీ మారలేదు. ఇది గ్రాడ్యుయేట్లు ఆలోచించాలి. మీ ఓటుతో గెలిచిన వ్యక్తి భారతీయ జనతా పార్టీలో మీకు ఒక ప్రజ వాణిగా నిలబడతాడు, మీకు మద్దతుగా నిలబడతాడు అనేది నా నా అభిప్రాయం. ఎమ్మెల్యేగా టికెట్ రాకపోతే చిన్న వయసు ఉంది, రాబోయే భవిష్యత్తు బాగానే ఉంటుంది. కానీ ఆలోచించకుండా, పార్టీ పరంగా ఆలోచించకుండా, పార్టీకి విధేయత చూపకుండా అవకాశం కోసము టీఆర్ఎస్లో చేరారు. ఇవాళ ఎమ్మెల్సీగా ఉన్నారు. మరి నిలకడలేని ఈ వ్యక్తి, ప్రభుత్వం లేదు, ఎమ్మెల్సీగా గెలిచిన తర్వాత అందులో ఉంటాడనే గ్యారంటీ లేదు, ప్రభుత్వం ఉన్న పార్టీలకు పోడనే నమ్మకము లేదు. ఎందుకంటే ఒక్కసారి గడప దాటిన వ్యక్తి అక్కడి నుంచి ఇంకో గడపలోకి అడుగుపెట్టడం పెద్ద సమస్య కాదు అనేది నా ఆలోచన. ఇది మేధావులు ఆలోచించాలి. ఇకపోతే మూడవ వ్యక్తి ప్రస్తుత ప్రభుత్వము congress party అభ్యర్థి. ఒకప్పుడు ప్రజల పక్షాన ఉన్నటువంటి వ్యక్తి, తర్వాత ఆర్థిక ఆలోచనకు వచ్చి పదవి కాంక్షతో ఇప్పుడు పార్టీలు మారుతూ పోటీలు చేయాలని ఆలోచిస్తున్నారు. ప్రశ్నించే గొంతుకనైతే అంటే రాష్ట్ర ప్రభుత్వం పార్టీ అభ్యర్థిగా నిలబడి రేపు ఎవరిని ప్రశ్నిస్తారనేది మొదటి ప్రశ్న. న్యాయం అన్యాయం గురించి మాట్లాడగలిగే స్థాయి రాజకీయ నాయకులకుంటే తన పార్టీ వాడు అన్యాయం చేసినా ఇది అన్యాయం అని మాట్లాడిన వాడు నిజమైన రాజకీయ నాయకుడు. కానీ పార్టీ చెప్పింది కదా మనం చెయ్యాలని అనుకునేటువంటి వ్యక్తులు న్యాయం అన్యాయం గురించి మాట్లాడే కన్నా పార్టీ విధేయుని అని మాట్లాడడమే గొప్పది. కాబట్టి నేను ప్రశ్నించే గొంతుకనవుతానడం అనేది తప్పు. ఇది కూడా మేధావులు ఆలోచించాలి.